నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగిన క్రమంలో గుర్తింపు సంఘం ఏఐటియుసి గెలుపును ఆకాంక్షిస్తూ డివిజన్ కార్యదర్శి కె సారయ్య మరియు బ్రాంచ్ సెక్రటరీ ఎండి నజీర్ అహ్మద్ ఆధ్వర్యంలో ఇల్లందు ప్రధాన రహదారిపై భారీగా 300 పైచిలుకు ద్విచక్ర వాహనాలు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాత బస్టాండ్లోని మనుబోతుల కొమరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి విజయ కేతనం జెండా ఎగరవేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కె సారయ్య, నజీర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు సంఘం ఏఐటియుసి గెలుపు కోసం అహర్నిశలు కష్టపడ్డ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ పార్టీ బంధం నాగయ్య, మండల పార్టీ ఉడత ఐలయ్య, మండల vice secretary Vadla Srinu, Kongari Venkateswarlu, assistant branch secretary మరియు ఫిట్ కార్యదర్శులు బిల్గేట్స్ అధిక సంఖ్యలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేశారు.
గుర్తింపు సంఘం ఏఐటీయూసీ, మునుగోడు సంఘం ఏఐటీయూసీ, గుర్తింపు సంఘం ఏఐటీయూసీ, మునుగోడు సంఘం ఏఐటీయూసీ. ర్యాలీలో ఒక్క ఫోన్ కాల్ తోటి, ఒక్క మెసేజ్ తోటి మీరంతా వందల్లో వచ్చిందంటే రేపు మన ఉద్యమం వేలల్లో పోతుందని కూడా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఏదైతే కలలు కంటున్నటువంటి ఐఎన్టీయూసీ ఇల్లందులే గెలిచినాం, ఇదే ఉందిలే అని అనుకుంటాను. ఖబర్దార్ బిడ్డ, ప్రాతినిధ్య సంఘంగా ఈ కార్మిక వర్గానికి ఏమైనా నువ్వు చేయకుండా ఉన్నావో, ఇళ్లలో ఉన్నావో, మునగాడి సంఘంగా ఏఐటీయూసీ గల్లబట్టి ముంచుతుంది. ఈ సమస్య మీద ఎందుకు స్పందించలేదని ప్రాతినిధ్య సంఘాన్ని నిలదీసడానికి కోసం, కార్మిక వర్గాన్ని ఆ వైపుగా చైతన్యం చేసేదానికోసం ఏఐటీయూసీ ముందుంటుందని తెలియజేస్తూ విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలుస్తూ మీరందరూ.
అండర్గ్రౌండ్ మైన్స్ 6 ఉన్నాయి, సర్వే జరిగి ఉన్నది, ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఓపెన్ కాస్ట్ వస్తే కమిషన్లు వస్తాయి, ఓపెన్ కాస్ట్ వస్తే దోసుకపోవచ్చు అనే పద్ధతిలో కాంట్రాక్ట్ చేస్తా ఉన్నారు. అండర్ గ్రౌండ్ మైన్స్ ఇలా గుండాలో ఉన్నట్టు అండర్ గ్రౌండ్ మైన్స్ తప్పనిసరిగా తీసుకురావడం కోసం గుర్తింపు సంఘంగా మనమైతే మన వాయిని ఇవాళ సింగరేణి యజమాని ముందు తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ పేరు మీద కార్మికులు దోపిడీ చేస్తా ఉన్నారు. ఇలా ఫెరెక్స్ పేరు మీద కోల్ ఇండియాలో వారి కంపెనీ కడతా ఉంది, ఇక్కడ సింగరేణి అధికారులు కడతా ఉన్నారు. ఇక్కడ కార్మికులు ఇన్కమ్ ట్యాక్స్ భారం పోతా ఉంది. ఇలా మొన్న జరిగినటువంటి ఏరియాస్ కూడా చాలా మంది కార్మికులు ఇలా 40% ఇలా పోవడం వల్ల కార్మికులు వచ్చే ఫలితం ఏదైతుందో అది రాలేదు. కాబట్టి దాంట్లో ప్రధాన డిమాండ్ పెట్టినాం. ఈసారి తప్పనిసరిగా వెనక్కి పేరు మీద సింగరేణి కార్మికులకు కూడా చెల్లించాలని చెప్పేసి దాంట్లో డిమాండ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా సొంత ఇంటి పథకం ఇలా కార్మికులు దిగిపోతా ఉంటే హోటల్ నుంచి బయటికి నెట్టేస్తా ఉన్నారు. ఇలా వచ్చే డబ్బులు సరిపోవడం లేదు. కాబట్టి అందుకే సొంతింటి పథకం పేరు మీద 200 గజాలు ఇచ్చి 20 లక్షల రూపాయలు ఇలా వడ్డీ లేని రుణం ఇచ్చి ప్రతి కార్మికుడికి ఇలా సొంతింటి పథకం ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మా సింగరేణి వర్కర్స్ యూనియన్ ఇవాళ కూడా డిమాండ్ పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ ఉన్నటువంటి ప్రమోషన్ పాలసీలు కానీ, ఇతర పాలసీలు కానీ, ఇన్సెంటివ్ బోనసులు కానీ అనేకమైనటువంటి సమస్యలు ఇలా పేరుకుపోయాయి. ఈ 10 సంవత్సరాల కాల పరిధిలో కార్మికులు నిర్వీర్యమైపోతా ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా 44 డిమాండ్లు ఏవైతున్నాయో వాటిని నెరవేర్చేటువంటి బాధ్యత ఇవాళ కార్మికులు మాకు ఇచ్చారు. కాబట్టి కేవలం ఇవాళ ప్రధానమైనటువంటి అంశం రాజకీయ జోక్యం లేకుండా ఒక సింగరేణి యూనియన్ గానే ట్రేడ్ యూనియన్ గా నడపాలని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా సింగరేణి కార్మికులు ఇచ్చినటువంటి ఏదైతే ఆయుధం ఇచ్చారో ఆ ఆయుధాన్ని ఇలా సింగరేణి కాస్ వర్కర్స్ యూనియన్ గా ప్రభుత్వం దగ్గర కానీ, మేనేజ్మెంట్ దగ్గర కానీ, ఇవాళ ఎవరి దగ్గర కానీ కార్మికుల సమస్య మీద చర్చ చేసి కార్మిక ట్రేడ్ యూనియన్ గా నడపాలని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మేము అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఉన్నటువంటి సమస్యలు వాటినన్నిటి కూడా పరిష్కారం చేయడంలో ఈ అనుభవం ఉన్నటువంటి వారు, చరిత్ర కలిగినటువంటి వారు, ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క హక్కు మీద ప్రాణాలు త్యాగం చేసినటువంటి నాయకులు ఇవాళ సింగరేణి వర్కర్స్ యూనియన్ లో వాళ్ళు ఇచ్చినటువంటి భిక్ష ఏదైతుందో దాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మన జనరేషన్, మన కార్మిక వర్గం, మన ట్రేడ్ యూనియన్ అంతా నాయకులందరూ కష్టపడి ఈ ఉన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం కోసం కంకణం కట్టుకొని ఇవాళ ఏదైతే నమ్మకంతో ఇవాళ ఉన్నటువంటి రీజన్లో సింగరేణిలో మరి గుర్తింపు సంఘంగా వాళ్ళు ఇచ్చి ఓటేసినటువంటి దాన్ని మమ్ము చేయకుండా తప్పనిసరిగా కార్మికులు, అదేవిధంగా కార్యకర్తలు అందరూ కూడా కృషి చేసి ఈ విజయాన్ని చేకూర్చారు. కాబట్టి తప్పనిసరిగా మేము నెరవేరుస్తామని ఈ యొక్క ఎన్నికల్లో శాంతియుతంగా జరిగే ఎన్నికలు ఇవాళ కార్మికులు కానీ, మా డెలిగేట్లు కానీ, మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, మా పార్టీ ఉన్నటువంటి సభ్యులు కానీ వారందరూ కూడా చక్కగా అనేకమైనటువంటి త్యాగాలు చేసి 10 సంవత్సరాలు ఇవాళ గుర్తింపు సంఘం లేకపోవడం వల్ల అనేకమైన ఇబ్బందులు పడినటువంటి సందర్భం ఉన్నప్పటికీ కూడా మన యూనియన్ గెలుపు కోసం వాళ్ళు సాయశక్తులా కృషి చేసి ఈ యూనియన్ ని అత్యధికమైన మెజార్టీతో గుర్తింపు సంఘాన్ని గెలిపించినందుకు మేము వారందరూ కూడా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఎల్లందులో మనందరికీ తెలిసి ఇవాళ 600 మంది ఉంటే ఇలా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇలా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా యంత్రాంగం దిగి మాయమాటలు చెప్పి ఇవాళ సింగరేణి కాస్ వర్కర్స్ యూనియన్ని ఎల్లందులో ఓడించడం కోసం ప్రయత్నం చేశారు. ఇది కార్మికులందరూ అర్థం చేసుకుంటా ఉన్నారు. కాబట్టి ఈ విజయం సింగరేణి కాస్ వర్కర్స్ యూనియనే విజయం అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
మనం ఏదైతే మనం ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చడం కోసం తప్పనిసరిగా మన యూనియన్ నాయకులు ప్రయత్నం చేస్తారని, ఇవాళ జరిగినటువంటి ఏదైతే విజయోత్సవ సభతో మీరందరూ కూడా పాలు పంచుకొని ఎన్ని పనులున్నప్పటికీ కూడా స్వతంత్రంగా వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని మన ఉన్నటువంటి విజయోత్సవ సభని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇలా పార్టీ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పూర్తి సహకారాలతోటి ఎల్లందులో ఏదైతుందో వారు కూడా పాల్గొని ఈ విజయవంతం చేసినందుకు వారు కూడా సింగరేణి వర్కర్స్ తరఫున భారత కమ్యూనిస్ట్ పార్టీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.